విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తారు. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.
సార్, ఇంకా చాలా మందయితే ఇప్పుడు డైట్ అంటే ఏంటి సార్ అసలు? మామూలుగా అయితే పూర్వకాలంలో గానీ, మన తాతయ్య, అమ్మమ్మ వాళ్ళు కానీ అసలు ఇదేంటి డైట్ అన్నది మేము ఎప్పుడు వినలేదు అని అంటుంటారు వాళ్ళు చాలామంది.
అవును. <laughs> అవును. రైట్.
ఇప్పుడు రకరకాల డైట్స్ వచ్చేసాయి. ఇప్పుడు యాక్చువల్‌గా డైట్ అంటే నాకు తెలిసినంత వరకు ఎవరైతే అనారోగ్య సమస్యతో ఉన్నారో, లైక్ ఆపరేషన్స్ అయిన వాళ్ళు, సో ఇలాంటి వాళ్ళు తొందరగా రికవర్ అవ్వడానికి, ఆ ఇంజురీస్ తగ్గడానికి సమ్ డైట్స్ అంటూ ఇస్తాడు డాక్టర్.
అవును. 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 అవును.
ఇప్పుడు బాగున్న పర్సన్ కూడా ఒబెసిటీ వస్తుందని చెప్పి వెయిట్ ఎక్కువ అవుతున్నామని సో డైట్స్ తీసుకుంటున్నారు. అసలు డైట్ అవసరమా సార్ ఇలా తీసుకోవడం?
అవును. ఇంతకుముందు పూర్వకాలంలో చూసుకుంటే కనుక ఫిజికల్ యాక్టివిటీ అనేది ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఎందుకంటే ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళాలంటే బై వాక్, లేకపోతే బై ఇంకా అయితే ఎడ్ల బండి మీదో, ఇంకా ఎడ్ల బండి కూడా లేని వాళ్ళైతే కనుక మరి నడక మీద వెళ్ళేవారు, లేదంటే గుర్రపు సవారీ మీద వెళ్ళేవారు, గుర్రాలు కొనుక్కునేంత స్తోమత ఉంటే కనుక.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
అయితే కాలక్రమేణా ఏమైందంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీ అయిపోయింది.
అవును సార్.
సో ట్రాన్స్పోర్ట్ ఈజీ అయిపోయింది అన్నప్పుడు మనం వర్క్ ప్లేస్ కనుక ఒక 5 కిలోమీటర్స్ లోపల ఉంటే కనుక, ఇంతకుముందు అసలు 5 కిలోమీటర్స్ అంటే నథింగ్, సరదాగా అవలీలగా వెళ్ళి అది నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేసేవారు.
హ్మ్. అవును సార్.
ఇప్పుడు అలా లేవు పరిస్థితులు. And at the same point of time బాడీకి ఇస్తున్న క్యాలరీస్ ఎక్కువైపోతున్నాయి.
హ్మ్.
సో అవసరం మించి తింటున్నారు అనమాట.
హ్మ్.
అంటే ఎందుకు అవసరం మించి తింటున్నారంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి స్ట్రెస్, ఒకటి ఫన్, అంటే ఏదో కొత్త ట్రై చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఫన్ స్ట్రెస్ రెండు మిక్స్ అయ్యి వాళ్ళకి ఏంటంటే ఒక బింజ్ ఈటింగ్ అనేది తయారవుతుంది అనమాట. అంటే ఎంత తింటున్నారో తెలియట్లేదు.
హ్మ్.
అది కూడా ఎందుకు రీజన్ అంటే ఎప్పుడు చేతిలో ఫోన్ ఉంటుంది కాబట్టి.
హ్మ్.
సో ఫోన్ చూస్తూ తింటారు.
హ్మ్.
దాంతో బ్రెయిన్కి ఎంటర్టైన్మెంట్ కావాలా లేకపోతే ఆకలిని తీర్చుకోవాలా అన్న దాంట్లో కన్ఫ్యూజన్లో పడిపోతుంది.
హ్మ్.
సో కన్ఫ్యూజన్లో పడినప్పుడు మనకి సెటైటీ ఫీలింగ్ అంటాం, అంటే కడుపు నిండిన ఫీలింగ్.
ఓకే.
సో మనకి సెటైటీ ఫీలింగ్ ఇచ్చే ఒక హార్మోన్ గ్రెలిన్ అనే ఒక హార్మోన్ ఉంటుంది.
హుహు.
సో అది సరిగ్గా ప్రొడ్యూస్ కాదు.
ఓకే.
ఎంటర్టైన్మెంట్ అవుతున్నప్పుడు ఆ గ్రెలిన్ హార్మోన్ అనేది సరిగ్గా ప్రొడ్యూస్ కాదు.
హ్మ్.
తద్వారా ఒక మనిషికి వేసిన ఆకలి కంటే ఎంత తింటున్నారో ఆ సెటైటీ ఫీలింగ్ తెలియకపోగా ఎక్కువగా తినేస్తుంటారు.
హ్మ్.
సో ఆ విధంగా వెయిట్ పెరిగిపోతుంటారు.
ఓకే. హ్మ్. ఇంకొంతమంది సార్ కొన్ని ఫుడ్ వీడియోస్ ఏమైనా చూసినా కూడా ఏదో క్రేవింగ్ లాగా ఉండి వాళ్ళు ఆర్డర్ చేసేస్తూ ఉంటారు.
సో ఇది ఒక టైప్ ఆఫ్ మార్కెటింగ్ టెక్నిక్స్ కాబట్టి అవన్నీ తెలిసిందే అందరికీ.
సో, అలా తినొచ్చా సార్? హ్మ్.
సో మంచిగా ఫుడ్ని మంచిగా ఆ బర్గర్ని మంచిగా అట్లా రెడ్ కలర్లో చూపించి దానిపైన అది స్లో మోషన్లో దానిపైన పెప్పర్ చల్లుతున్నట్టు, దాని లోపల కట్ చేసినప్పుడు చీజ్ మంచిగా స్లోగా అట్లా బయటకు వస్తున్నట్టు చూపిస్తే మన నోట్లో లాలాజలాలు అనేవి వస్తుంటాయి కంపల్సరీగా.
హ్మ్. <chuckles> అవును సార్.
సో అయితే పాయింట్ ఏంటి అంటే, ఎస్ చూడండి ప్రాబ్లం ఏం లేదు, కానీ బట్ మీకు ఎంతవరకు అవి సాధ్యము, మీకు ఎంతవరకు మీరు తీసుకునే పాసిబిలిటీస్ ఉంటాయి, లేకపోతే మీరు ఆ టైంలో తీసుకునే అవకాశం ఉందా లేదా.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ భోజనం చేస్తే కనుక భోజనం చేసిన తర్వాత చూడడం బెటర్ ఎప్పుడు కూడా. నేను ఎప్పుడైతే అలా సజెస్ట్ చేస్తాను.
ఓకే. హుహు.
భోజనం చేయకముందర చూస్తే కనుక ఇంకా ఎక్కువ ఆకలేస్తుంది, అది భోజనం చేసిన తర్వాత చూస్తే కనుక ఆకలి ఎక్కువ అవుతుంది
హ్మ్. అవును సార్. ఓకే. ఇదే కదా అని చెప్పి నార్మల్‌గా ఉంటారంటారా?
అంటారు. Yes, Yeah.
okay.
విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో అది లేదు. మార్కెట్లోనే తక్కువ తరుగు. వినాయకుడి కటాక్షంతో అందరింట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు. వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.